చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే మీకు ఇంకొక చిన్న విషయం చెప్పాలి. నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ విషయంలో ఎక్కడ ఎడిటింగ్ అనేది చేయలేదండి. నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానో అదే విధంగానే ఎక్కడ అంటే వీడియోలో అక్కడక్కడ కొంతమంది కట్ చేసి వీడియో పెడుతూ ఉంటారు. అలా కాకుండా నేను జెన్యున్ గా ఉంటున్నాను కదా, సో జెన్యున్ గానే చూపించాలనే ఉద్దేశంతో నేను ఏ విధంగా కట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను ప్రతిదీ ప్రతిదీ మీకు చూపించాను అనమాట. సో వీడియో కనుక కొంచెం లెంతీగానే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది వెనక భాగం ఒకటి కొలుచుకుంటే ముందు భాగము అన్ని సమానంగా వస్తాయా లేదనేసి అయితే అడుగుతున్నారు. సో ఖచ్చితంగా వస్తాయని. అది ఎప్పుడంటే మనం సైడ్ జాయింటింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఉంటుందన్నమాట. సో అక్కడ సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడే మనకు ముందు భాగం వెనక భాగం సమానంగా వచ్చేలాగా కుట్టుకోవాలి. అలా ఎలా అంటే మీకు ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్ కు గమ్ అతికించింటానండి. కొన్ని కొన్ని క్లాత్లకు గమ్ అనేది అతుక్కోదు, కానీ క్లాత్ అయితే నేను గమ్ అయితే అతికించాను. కొద్ది కొద్ది చోట గమ్ అతుక్కోని చోట కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకొని కుట్టేసుకున్నానండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నడుం బ్యాక్ పార్ట్ కు నడుం దగ్గర టక్స్లు అయితే వేసేసాను. అలాగే వచ్చేసి కొంచెం ఇప్పుడు మనకు అది కుట్టు పోతుంది కదా, అంటే గమ్ అతికించిన పోతుంది, అందుకోసం కొంచెం కుట్టు అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నడుముక్క జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను. నడుముక్క జాయింటింగ్ కోసం వచ్చేసి క్లాత్ సేమ్ కలర్ క్లాత్ అంటే మనకు లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ ని కట్ చేసుకొని ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలాగా చూసేసుకొని ఈ క్లాత్ అనేది ఇట్లా కటింగ్ అనేది చేసేసుకున్నాను. ఇది జాయింటింగ్ అయితే పడింది అనమాట. సో ఇప్పుడు నడుము దగ్గర నుంచి ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అలాగే మనం డాట్ వేసుకున్నాం కదా నడుము దగ్గర, ఆ డాట్ దగ్గర క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మనం లైనింగ్ కుట్టుకుంటూ వస్తున్నాం కదా, ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టుకోవటం వల్ల మనకు నడుము దగ్గర పట్టేసినట్టుగా ఉండదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పైనుంచి ఒక కుట్ట అనేది వేసేసిన తర్వాత మళ్ళా ఇక్కడ వారాలకి ఒక కుట్ట అనేది వేసుకోవాలి. సో ఇక్కడ మనము లూజ్ కుట్టు పెట్టేసుకున్నా పర్వాలేదండి, ఏమంత ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే మనం హెమ్మింగ్ దగ్గర దగ్గర చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టుకోవాలి. సో కొంచెం స్పీడ్ లోనే పెట్టానండి, ఇప్పటికే లెంత్ అనేది చాలా ఎక్కువ ఉంది కదా, సో అందుకోసం వచ్చేసి స్పీడ్ లో అయితే పెట్టాను. చాలా మందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజ్ గా ఉండొచ్చు, బట్ ఏంటంటే చాలా మందికి ఆల్రెడీ కుట్టే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి సో వాళ్ళకు ఒక ఐడియా కోసం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే కనుక చూపిస్తున్నాను. మళ్ళీ ముందు ముందు వీడియోస్లలో కేవలం బ్లౌజ్ గురించి one by one step by step clear క్లారిటీగా మీకు ఈరోజు ముందు ముందు వీడియోస్లో వెళ్తే చూపిస్తానండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లకు లైనింగ్లు అనేవి అతికిచ్చేసుకున్నాను కదా, తర్వాత గమ్ముతో అతికి చేశాను. తర్వాత వచ్చేసి మనం టక్స్ పెట్టుకున్నాం చూడండి, మీ ఫ్రంట్ పార్ట్ లో డాట్స్ ఎక్కడ వేసుకుంటాం అనేది అక్కడ సైడు, అలాగే ఉక్సులు పట్టి సైడ్ అక్కడ సైడు మనం కుట్లు అనేది వేసి పెట్టేసుకోవాలన్నమాట. అంటే పెద్ద కుట్టు పెట్టేసుకొని మనం డాట్స్ ఎంత వేసుకుంటాం అంత కుట్టేసుకుంటే సరిపోతుంది. అది ఎందుకు వేసుకోవాలి అంటే మనము డాట్స్ వేసేటప్పుడు క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది కదా, అలా జరిగిపోయినప్పుడు మనకు షేప్ అనేది మారిపోతుంది, లైనింగ్ బ్లౌజ్ పీస్ అనేది అతుక్కోదనమాట. అందుకోసము కొంచెం లూజ్ కుట్లు పెట్టేసి మూడు కుట్లు వేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అనేవి వేస్తున్నాను. ఈ డాట్స్ ఆల్రెడీ మనం కుట్టు వేసేసుకున్నాం కదా సెంటర్ పార్ట్కు, సో ఆ కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో, బాగా జూమ్ చేసి ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తాను. అది డైరెక్ట్ మాట్లాడుతూ చెప్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. కొంచెం లెంత్గా అయినా పర్వాలేదు, క్లియర్ క్లారిటీగా ఉంటుంది అనమాట. క్లియర్ కట్గా అయితే ఉంటుంది. సో కొంచెం లెంత్ ఉంటుంది నెక్స్ట్ వీడియోస్లలో తప్పకుండా అయితే చూడండి, క్లియర్ కట్గా అయితే చెప్తాను. అసలు ఒక్క పిన్ కూడా మిస్ అవ్వకుండా అంత ఈజీ మెథడ్లో ఎట్టెట్ట వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ డాట్లు ఏ విధంగా వేసుకోవాలి, అలాగే మనకు మెయిన్గా సైడ్ ఫిట్టింగ్ మాత్రమే అండి. సైడ్ ఫిట్టింగ్ బాగా వేసుకోవడం వల్ల భుజాలు జారవు, అలాగే నడుము దగ్గర లూజ్ రావటం అట్లాంటివి ఏం ప్రాబ్లమ్స్ అనేవి ఏమి రావు. సో అందుకోసం వచ్చేసి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలని అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి షే బెల్ట్ నేను ముందే షే బెల్టులు అనేవి కటింగ్ అనేది చేసుకోలేదండి, ఎందుకంటే ఇక్కడ క్లాత్ అనేది చాలా చిన్నగా అయితే ఉంది. సో అందులో మనకు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది శారీలో క్లాత్ క్రాస్ అనేది వచ్చేసింది కదా, అది అనేది మనకు ఒక సైడ్కు వచ్చేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో అలాగే షేప్ బెల్టులు అయితే ముందే మనం కటింగ్ చేసేసుకున్నాం కదా, సో చూసుకొని ఆ షేప్ బెల్టులు కూడా నేను ఇక్కడైతే పెట్టేసుకున్నాను. మనం ఆల్రెడీ మీరు ఈ బ్లౌజ్ కటింగ్ చూస్తే అర్థమవుతుంది, ప్రతిదీ చూపించాను అనమాట, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను కటింగ్ లోను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్టులు ఏ విధంగా పెట్టుకోవాలి అంటే షేప్ బెల్టులు ఇట్లా ఎదురు ఫస్ట్ టేబుల్ మీద ఇట్లా పెట్టుకోండి, అంటే ఎదురుగా ఎదురుగా పెట్టుకోవాలన్నమాట. ఉల్టా రెండు ఒకటి మామూలుగా ఒకటి ఒకటి కుట్టిన తర్వాత ఒకటి కుట్టుకుంటూ అట్లా ఉన్నారనుకోండి, మనకు రెండు ఒకటి సైడ్కి వచ్చేస్తాయి. అలా కాకుండా ఎదురుగా ఎదుర్కొని పెట్టుకొని కుట్టుకుంటే మనకు ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ వస్తుంది, ఒకటి వచ్చేసి రైట్ సైడ్ వస్తుంది, అలా వస్తుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ సైడ్ పై ఇట్లా ఇటు సైడ్ పెట్టేసుకొని దాని మీద ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద కాదు, లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇట్లా కిందికి ఇట్లా అనేసుకొని మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి లైనింగ్ అంతా ఇలా లూజ్ లూజ్గా లేకుండా ఒక లూజ్ కుట్టు అనేది వేసేసేయండి, జరిగిపోకుండా ఉంటుంది కుట్టేటప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదే విధంగానే రెండో షేప్ బెల్ట్ కూడా ఇదే విధంగానే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లకి అయితే ఈ షేప్ బెల్ట్ అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. జాయింటింగ్ చూడండి నేను ఏ విధంగా జాయింటింగ్ చేస్తాను. ఇవి కూడా అంతే, ఇట్లా ఎదురుగా ఎదురుగా ఇట్లా పెట్టేసుకొని, ఆల్రెడీ మనం ఎదురుగా ఎదురుగా పెట్టుకొని కుట్టుకున్నాం కాబట్టి ఎటువంటి పొరపాట్లు ఏమి రావు. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కనీసం అండి, చాలా మంది ఎలా స్టిచ్చింగ్ చేస్తారంటే వారాలకు స్టిచ్చింగ్ అయితే చేస్తారు. అలా వారాలకు స్టిచ్చింగ్ అనేది చేయకూడదు అనమాట. అలా వారాలకు స్టిచ్చింగ్ చేయటం వల్ల పిగిలిపోయే అవకాశం ఉంటుంది, క్లాత్ జారిపోతాయి అనమాట. అలా కాకుండా ఒక అర్ధించు, కనీసం అర్ధించు క్లాత్ అనేది ఖచ్చితంగా ఉంచాలి.
సో చాలా మంది వార కుట్టేస్తుంటారు, పావించమైన క్లాత్ పెడతారు. అలా పెట్టడం వల్ల క్లాత్ అనేది పిగిలిపోతాయండి. అంటే పీసులు దారాలు దారాలు వచ్చేసి మొత్తం మనకు క్లాత్ అంతా పిగిలిపోతుంది, జాకెట్ పక్కన వేయాల్సిందే వస్తుంది. అలా కాకుండా ప్రతి ఒక్క కుట్టు దగ్గర అర్ధ ఇంచు కుట్టు ఉండేలాగా చూసేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది ఉక్సుల పట్టికి కాజా పట్టికి అయితే కుడుతున్నాను. ఉక్సుల పట్టికి వచ్చేసి పైనుంచి ఈ విధంగా లైనింగ్ ఇట్లా కుట్టేసుకొని మన పక్కకి ఇట్లా పెట్టేసుకొని దాని మీద ఒక కుట్టు అనేది వేసేసుకొని ఈ విధంగా ఇట్లా కిందికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి రెడీ అయిపోయింది. అలాగే కాజా పట్టి, కాజా పట్టి వచ్చేసి ఇదే విధంగానే కింద నుంచి అయితే వేసుకోవాలి. మనకు ఉక్సుల పట్టికి అయితే కనుక పైనుంచి వేసుకుంటాం కదా, ఇది కాజా పట్టికి అయితే కింద నుంచి ఈ విధంగా ఇట్లా కుట్టుకొని ఇట్లా ఓపెన్ ఇట్లా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ ని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మిషన్ తోటి కాజాలు అనేవి వేసేస్తానండి, దారం కాజాలు అయితే వేయట్లేదు. సో గోటు వేసేటప్పుడు మిషన్ దారాలు అయితే వేసేస్తాను, మిషన్ కుట్టు. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా ఉక్సులు పట్టి ఇట్లా కాజా పట్టి రెండు సమానంగా ఇట్లా పెట్టుకొని ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయో చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది జాయింటింగ్ అయితే చేసుకున్నాను. సో చూడండి, ఇక్కడ front part back part jointing చేసేటప్పుడు నెక్ సైడ్ అర్ధ ఇంచు ఉండేలాగా, అలాగే షోల్డర్స్ జాయింటింగ్ చేసిన సైడ్ హ్యాండ్స్ కుట్టుకుంటాం కదా, అక్కడ సైడ్ ఒక పావు ఇంచు ఉండేలాగా ఇట్లా క్రాస్ గానే కుట్టుకోవడం వల్ల నెక్ భుజాలు అనేవి అసలు జారవండి, పట్టుకొని లాగినా సరే భుజాలు అనేవి జారవు. అలాగే మనకు ఓన్లీ ఇట్లా స్టిచ్చింగ్ చేయటం వల్ల భుజాలు జారవు అనేది అయితే కాదు, మనం కటింగ్ లో కూడా టిప్స్ అనేవి ఉంటాయి అనమాట. ఆ టిప్స్ ఫాలో అయ్యి మనం కటింగ్ చేసుకున్నామంటే కనుక భుజాలు అనేవి అస్సలు జారవండి. సో మెయిన్ గా మనకు ఫ్రంట్ పార్ట్ బాగా కూర్చోవాలి, అలాగే నెక్ బాగా కూర్చోవాలి. నెక్ మరీ పెద్దగా తీసేసుకున్న భుజాలు అనేవి జారుతాయి, మనిషికి తగ్గట్టుగా నెక్ అనేది తీసుకోవాలి. సో నెక్ పైకున్న బ్రాడ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీకు అన్ని వన్ బై వన్ ఒక్కొక్క వీడియోలో చెప్తానండి, అన్ని ఒకటే వీడియోలో చెప్తే మీకు మైండ్కి ఎక్కువ అనమాట. ఓకేనా? వన్ బై వన్ ఒక్కొక్కటి చెప్తే మీకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను గోటు అయితే వేస్తున్నాను. ఇది శారీలో క్లాత్ తీసుకొని గోటు అయితే వేస్తున్నాను అండి. ఇందుకోసం వచ్చేసి నేను థ్రెడ్ పైపింగ్ ఏం పెట్టట్లేదు. సో థ్రెడ్ పైపింగ్ అయితే కనుక క్రాస్ పీస్ కంపల్సరీగా ఉండాలి. అలాగే థ్రెడ్ పైపింగ్ కి ఇట్లాంటి పైపింగ్ లకైతే మన స్ట్రైట్ పీస్ లాగైతే మనకు క్రాస్ పీస్ లేకుండా థ్రెడ్ అయితే నేను ఎప్పుడైతే పెట్టానండి. క్రాస్ పీస్ లకైతే నేను థ్రెడ్ పెట్టేది. ఇట్లాంటి పీస్లకు థ్రెడ్ పెట్టినా థ్రెడ్ పెట్టినా ఎప్పుడు కుట్టలేదు ఇంతవరకు కూడాను. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్లు ఉంటాయి కదా, ఎక్స్ట్రా క్లాత్లు అనేవి కటింగ్ అనేది చేసుకొని అక్కడక్కడ కొద్ది కొద్దిగా టాకాలనే పెట్టుకోవాలండి. రౌండ్ తిరిగే దగ్గర కంపల్సరిగా చూడండి, ఈ విధంగా కుట్టు ఇవతలనే మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసి మనం గోటు వేసేసుకున్నాం అనుకోండి. ఇది నేను నార్మల్ గోటు వేసేస్తున్నాను, థ్రెడ్ పైపింగ్ కాదు, నార్మల్ గోటు వేసేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ థ్రెడ్ అయితే పెట్టట్లేదు. ఇప్పుడు చూడండి, నార్మల్ గోటు వేసుకోవడం కోసము ఈ క్లాత్ని ఇట్లా కిందికి ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకు కొద్ది క్లాత్ అనేది బయట కనిపించేలాగా చూసేసుకొని ఆ మన గోటు క్లాత్ కు ఈ బ్లౌజ్ పీస్ కు సెంటర్ లో కుట్టు అనేది కనిపించకుండా కుట్టు అనేది రావా రావాలన్నమాట.
ఈ విధంగా మనకు థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మనం థ్రెడ్ పెట్టకుండా నీట్గా అయితే వస్తుంది. సో ఎంత స్ట్రైట్ పీస్ అయినా సరే రౌండ్ నెక్ కదా ఇది, అయినా కూడా నీట్గా అయితే వచ్చేసింది చూడండి. కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి అనమాట కుట్టేటప్పుడు. సో చూడండి ఇప్పుడు వచ్చేసి నేను ఇట్లా కుడుతున్నాను కదా, ఇదంతా కుట్టిన తర్వాత ఇది స్ట్రైట్ పీస్ కదా, నెక్ దగ్గర లేసుకుని ఉంటాయి కొద్దిగా రౌండ్ తిరిగే దగ్గర. అలా రౌండ్ తిరగకుండా ఉండకుండా అంటే రౌండ్ తిరిగే దగ్గర లేసుకుని ఉండకుండా ఏ విధంగా కుట్టు వేస్తాను కూడా మీకు చెప్తాను. చూడండి ఇక్కడ వచ్చేసి నేను మిషన్ తోటే జోబు లాగా కుడుతున్నానండి. ఇక్కడ మా సైడ్ ఎక్కువ ఇవే ఎక్కువ కుట్టించుకుంటారనమాట. కొంతమంది అడిగితే కనుక దారం కాజాలే వేసేస్తాను, కొంతమంది కనుక ఇవే ఎక్కువ తీసుకుంటారనమాట, దారం కాజాలు తొందరగా తెగిపోతాయి అనేసి. ఇప్పుడు చూడండి మనకు నెక్ అనేది లేసుకుందని చెప్పాను కదా. సో అక్కడ మీకు ఇక్కడైతే నేను వీళ్ళు హెమ్మింగ్ చేయమని చెప్పారు కాబట్టి మీకు ఇక్కడ చూపించట్లేదు. సో నెక్స్ట్ వీడియోస్లలో మనం స్ట్రైట్ పీస్ తీసుకున్నప్పుడు నెక్కుల దగ్గర లేసుకొని ఉండకుండా ఏ విధంగా టిప్స్ అనేవి మనం హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఒక టిప్ అనేది ఫాలో అవ్వాలి. ఒకవేళ హెమ్మింగ్ చేసే పట్టేది కనుక ఇప్పుడు నేను వచ్చేసి ఈ బ్లౌజ్ హెమ్మింగ్ చేస్తాను నెక్ దగ్గర. అదే కనుక హెమ్మింగ్ చేయకుండా మామూలుగా అయితే కనుక మిషన్ కుట్టు వేసేటప్పుడు ఒక టిప్ అనేది ఫాలో అవ్వాలి. నేను ఆల్రెడీ లైవ్ వీడియోస్లలో చూపించాను నెక్ దగ్గర స్ట్రైట్ పీస్ తీసుకున్నప్పుడు లేసుకొని ఉండకుండా ఏ విధంగా కుట్టుకోవాలనేది. సో మీరు అవి చూ వీలైతే ఓపిక ఉంటే ఆ వీడియో అయితే చూడండి, లేదంటే కనుక వన్ బై వన్ వేరే చిన్న చిన్న వీడియోస్లలో కానీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్ కోసము కొంచెం క్లాత్ అయితే మర్చి పెట్టేసి కుట్టే వేసేసుకున్నాను. సంకలో ఎక్కడ సైడ్ తీసుకున్నామో అటు సైడ్ గీతలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి సంక పీసులు అనేవి కొద్దిగా పడుతున్నాయండి లైనింగ్ కు. సో లైనింగ్ మాత్రమే, ఒరిజినల్ పీస్కి అయితే సంక పీసులు అయితే పడవు. సో ఇవి కూడా సంక కిందికి అయితే పోతాయి, అసలు బయటికి అయితే కనిపించవు అనమాట. సో ఇదైతే కుట్టు అయితే వేస్తున్నాను. కొంచెం క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా కుట్టు అనేది వేసేస్తున్నాను. తొందరగా అయిపోతుంది అనమాట ఈ విధంగా కుట్టడం వల్ల. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని దీని నుంచి ఒక కుట్టు అనేది వేసేసాను. ఇటు సైడ్ కూడా అంతే, ఇట్లా క్లాత్ అనేది మనం కట్ చేసినటువంటి ఈ పీసులు ఉన్నాయి కదా, ఈ పీసుల్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇట్లా క్లాతులు మనం కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకొని ఆ క్లాత్ జాయింటింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ ఏ విధంగా ఉందో దాని ప్రకారం ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసుకుంటే సంగ పీసులు కూడా నీట్గా అయితే వచ్చేస్తాయి ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ పొడవు, ఆల్తీ బ్లౌజ్ పొడవు, హ్యాండ్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత ఎక్కువ తక్కువ అనేవి వస్తాయి కంపల్సరీగా. ఆల్తీ బ్లౌజ్ కు హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని అక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నట్టు ఈ బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఈ బ్లౌజ్ పీస్ కు ఈ హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇది చూడండి, సెంటర్ దగ్గర నుంచి పైన భుజం పైన కుట్టు ఉంది చూడండి, ఆ కుట్టు కా నుంచి ఈ హ్యాండ్ సెంటర్ దగ్గర నుంచి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టు అనేది వేసుకోవటం వల్ల షేప్ అనేది, హ్యాండ్ షేప్ అనేది షే- వ- క్రాస్గా పోకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. చాలా మంది ఏంటంటే స్టార్టింగ్ నుంచి అట్లా కుడుతుంటారు. అట్లా స్టార్టింగ్ నుంచి కుట్టకూడదు, సెంటర్ నుంచే కుట్టాలన్నమాట. సెంటర్ నుంచి కుట్టడం వల్ల క్లాత్ అడ్జస్ట్మెంట్ తెలుస్తుంది. అలాగే హ్యాండ్స్ అనేవి వేసుకున్న తర్వాత తిరిగిపోయినట్టుగా ఉండకుండా నీట్గా అయితే ఉంటాయి అనమాట. చాలా మంది బ్లౌజెస్ నా కాలికి వస్తుంటాయి కదా, సో వాళ్ళు చెప్తుంటారు హ్యాండ్స్ ఒక్కటి పర్ఫెక్ట్ లేదక్క, హ్యాండ్స్ బాగా పెట్టండి మీరన్నా అనేసి చెప్పి వెళ్ళిపోతుంటారు. సో అదే అనమాట, చాలా మంది స్టార్టింగ్ నుంచి కుట్టడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో ఇట్లయితే మన సెంటర్ నుంచి కుట్టే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవు. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఏమంటే కుట్టేటప్పుడు సాగదీయొద్దండి. మన బ్లౌజ్ పీస్ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ సాగదీయకుండా సంక ఎలా ఉంటే అలా ఊరికే క్లాత్ దానికి దానికి జాయింటింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వేసుకోవడమే అంతేగాని గట్టిగా లాక్కుంటూ కుట్టామంటే కనుక షేప్ మొత్తం మారిపోతుంది, బ్లౌజ్ అంతా పట్టేసినట్టుగా లేదంటే లూజు లూజుగా రావటం అట్లాంటివి అయితే వచ్చేస్తాయి అనమాట. పక్కాగా ముడతలు మాత్రం కన్ఫామ్గా వచ్చేస్తాయి లాగి మనం కుట్టేసామంటే. ఓకేనా? ఇప్పుడు మా మొత్తం ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ సైడ్ జాయింటింగ్ ఏ విధంగా చేస్తానో ఒకసారి చూపిస్తా చూడండి. చాలా మంది అడుగుతున్నారు కదా, ఓన్లీ బ్యాక్ పార్ట్ ఒకటి కొలుచుకుంటే సరిపోతుందా, ఫ్రంట్ పార్ట్ కూడా కొలుస్తూ కొలచట్లేదు కదా మనకు, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అంతా సమానంగా వచ్చేస్తాయి అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారు. సో అదైతే ఇప్పుడు క్లియర్ అయితే చేస్తా చూడండి. ఇక్కడ నడుము లూజ్ ఉంది కదా, ఈ నడుము లూజు ఫస్ట్ ఇట్లా సగానికి ఇట్లా మడత అయితే పెట్టేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ ఉంది నడుము లూజు. సో సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ నేను నాలుగు మడతలు మనకున్న క్లాత్ మొత్తాన్ని ఇక్కడ నడుము లూజ్ మొత్తాన్ని ఈ విధంగా నాలుగు మడతల కింద ఇట్లా వేసేసుకొని ఒకసారి కొలుచుకున్నాను అనమాట. ఇక్కడ మిషన్ కి టేబుల్ అనేది వచ్చింది, దానికి ఎంతెందో కొలుచుకుంటే దాన్ని ఇక్కడ ఇటు సైడు ఉక్సులు పట్టి సైడు ఇది నాలుగు మడతల మీద కొలుచుకునేది కాబట్టి సో ఇటు సైడ్ ఎంత వచ్చిందో అలాగే ఇటు సైడ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎంతైతే తీసుకున్నామో అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగానే కొలతలనే పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలన్నమాట. ఇదే విధంగానే చూడండి, మీకు ఒకసారి మళ్ళీ చెప్తాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగానే హ్యాండ్ లూజ్ అనేది పెట్టేసుకుంటాము. కానీ నడుము లూజ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం మనము నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు సైడ్ కుట్లనే వేసేసేయండి. ఇక్కడ ఆల్తి బ్లౌజ్ కు ఆర్మ్ రౌండ్ ఎంత, అది ఆర్మ్ రౌండ్ కరెక్ట్ ఉందంటే ఆల్తి బ్లౌజ్ ప్రకారంగానే పెట్టేసేయాలి. సో ఓకేనా, ఇప్పుడు మనకి వీళ్ళు ఆల్తి బ్లౌజ్ ఆర్మ్ రౌండ్ కరెక్ట్ ఉందన్నారు కాబట్టి మనకు దాని ప్రకారంగానే పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా, నడుము లూజు నాలుగో భాగం చేసుకొని నాలుగు భాగాల కింద మనం ఈ బ్లౌజ్ కి ఫ్రంట్ పార్ట్ కు అలాగే బ్యాక్ పార్ట్ కు ఉక్సుల కజపట్టి సైడ్ కు మొత్తం వచ్చేలాగా చూసేసుకోవాలన్నమాట. ఈ నాలుగు భాగాలు చేసిన నడుము భాగము నాలుగు భాగాలు చేసిన తర్వాత ఎంతైతే వస్తుందో దానికి అటు సైడ్ ఇటు సైడ్ మార్కింగ్ అనేది చేసి పెట్టేసుకోవాలి. సో ఒక క్లారిటీ వీడియో చేస్తాలేండి, మీకు ఇదంతా ఫుల్గా స్పీడ్గా అయితే పెట్టేశాను కాబట్టి అంతగా అర్థం కాకపోవచ్చు అని నా అనుకుంటున్నాను. సో లేదు పర్లేదు సిస్టర్ బాగానే అర్థమైంది అనే వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. సో కొత్త నేర్చుకున్న వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది. సో వాళ్ళ కోసం సపరేట్గా డైరెక్ట్గా మాట్లాడుకుంటూ, అంటే మిషన్ దగ్గర ఎవరు లేనప్పుడు డైరెక్ట్గా మాట్లాడుకుంటూ వీడియో అయితే తీస్తాను మీకోసం.
ఒక గంట కానీ రెండు గంటలు కానీ లేట్ అయినా పర్వాలేదు, మీకోసం అయితే కనుక క్లియర్ కట్గా మాట్లాడుకుంటూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. డైరెక్ట్ మాట్లాడే దాంట్లో అసలు పొరపాట్ల వల్ల ఇంకా మీకు డౌట్ అనేది క్లియర్ అయిపోతాయి అనమాట. అందుకోసం ఇప్పుడు వచ్చేసి ఆ హ్యాండ్ లూజ్ కొలుచుకున్నాను, అలాగే సంఖ కొలుచుకున్నాను. ఇప్పుడు నడుము లూజ్ నాలుగు భాగాలు చేసుకొని మార్కింగ్ చేసేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ అంతా మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి సైడ్ చూడండి, కుట్లు కూడా చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో, అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా సరే కుట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పేటువంటి పద్ధతులు మీరు కటింగ్ స్టిచ్చింగ్ అనేది చేశారంటే కనుక కటింగ్ స్టిచ్చింగ్ రెండు నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ నడుము లూజు ఒకసారి చెక్ చేస్తున్నాను. అలాగే మనకు ఉన్నటువంటి బ్లౌజ్ కూడా నడుము లూజ్ అయితే చెక్ చేశాను. నాకైతే కరెక్ట్గా అయితే వచ్చేసింది. కొంచెం లూజ్ ఉందనమాట. ఆ కొద్దిగా లూజు నడుము దగ్గర కొంచెం అట్లా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా బ్లౌజ్ అయితే ఒక బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనము వీళ్ళ బ్లౌజులు మూడు బ్లౌజులు ఇవి వచ్చేసి మూడు మూడు బ్లౌజులు ఒక్కరిదే. సో చూడండి, నెక్ కూడా చూడండి మనకి ఎట్లా వచ్చేసిందో, సంఖ దగ్గర కానీ ఎక్కడ కానీ అస్సలు ముడతలు అనేవి లేకుండా ఎంత పర్ఫెక్ట్ గా అయితే వచ్చేసిందో చూడండి. ఫినిషింగ్ అనేది చాలా నీట్ అయితే వచ్చేసింది.